సూలూరుపేట పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని దీనికి ప్రజలు సహకరించాలని కోరుతూ శనివారం పట్టణంలో భారీ ర్యాలీ చేశారు కోగిలి రెడ్డి సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకాన్ని ఆపుదాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో భారీ ర్యాలీ చేయడం జరిగింది బస్టాండ్ వద్ద ఎమ్మెల్యే నిలవల విజయశ్రీ పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు అనంతరం పట్టణ పట్టణపురవీధుల గుండా చేస్తూ ఎమ్మెల్యే చేతుల మీదుగా వ్యాపారులకు ప్రజలకు గుడ్డ సంచులను పంచిపెట్టారు ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో టైనీ టాట్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు పాల్గొని ప్లాస్టిక్ కవర్లు వద్దు గుడ్డ సంచులే ముద్దు ప్లాస్టిక్ వాడకాన్ని ఆపుదాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు ర్యాలీ అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి కోగిలి జయరామరెడ్డి సేవా సంస్థ చైర్మన్ కోగిలి సురేష్ రెడ్డి మరియు రోటరీ క్లబ్ అధ్యక్షుడు తిరుమూరు సుధాకర్ రెడ్డి కలిసి రెవెన్యూ అధికారులకు మెమరాండం సమర్పించారు ఈ ర్యాలీలో మున్సిపల్ చైర్మన్ దెబ్బల శ్రీమంతరెడ్డి కమిషనర్ చిన్నయ్య అలాగే వివిధ పార్టీలకు చెందిన నేతలు ఆకుతోట రమేష్ తాడిపత్తి ఆదినారాయణ రెడ్డి అతిరాల కిరణ్ కుమార్ బెజవాడ విజయమ్మ ఆరణి విజయభాస్కర్ రెడ్డితో పాటు వేనాటి ధనంజయ రెడ్డి పచ్చవ మాధవనాయుడు రోటరీ క్లబ్ కార్యదర్శి రామకృష్ణ సేవా సంస్థకు చెందిన ఉదయ్ కుమార్ కృష్ణారెడ్డి రాజేష్ మరియు మహేష్ సురేష్ తదితరులు పాల్గొనడం జరిగింది సర <laughs> <laughs> అలాగే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది సుల్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది ప్లాస్టిక్ తక్కువ వాడకం ఇప్పటి నుంచైనా అందరిలో రావాలి ప్లాస్టిక్ ఎక్కువ వాడకం వల్ల మనకు డ్రైనేజీల్లో ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ చేయడం దానివల్ల డ్రైనేజ్ సమస్యలు రావడం మన ఆరోగ్యాన్ని మనమే క్షీణించుకునేలా చేస్తున్నాము కాబట్టి మనకు అలాగే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ డిస్పోజ్ చేయడం వల్ల కూడా యానిమల్స్ వాటిని తిని వాటికి కూడా జీర్ణశక్తి తగ్గిపోవడం వల్ల యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి అలాగే మన ప్రజలు కూడా ప్లాస్టిక్ ఎక్కువ తగ్గిస్తే దాన్ని కాటన్ బ్యాగ్స్ ద్వారా అందరూ వాడకం స్టార్ట్ చేయాలని పెట్టుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత ఎవరో వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చేస్తారు లేదా ఎవరో వచ్చి చేస్తారు అని ఎదురు చూసే కంటే మనలో మనకే మార్పు రావాలి ప్లాస్టిక్ వాడకం అలాగే ఈ చెత్తని డిస్పోజ్ చేయడంలో మార్పులు సూలూరుపేట నియోజకవర్గంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న కవర్ ప్రధాన ఇస్తుంది అని కూడా మనం కోరుకోవడం లేదు సో మనకి వెళ్ళిన తర్వాత తెచ్చే ప్లాస్టిక్ బయట ఎక్కడికి వెళ్తున్నది ఆలోచించడం లేదు ఫార్టీ పర్సెంట్ మనం వాడే ప్లాస్టిక్ రియూజిబుల్ కాదు మొత్తం భూమిలోకి నీళ్ళలోకి వెళ్తా ఉంది అది కాదు మొత్తం నాశనం చేస్తూ ఉంది ఈ దృష్టిలో పెట్టుకొని వాడికైనా తగ్గించి పది మందికి తెలియజేస్తా అని ఈ ర్యాలీ ద్వారా మేము చేసేసిన ప్రయత్నం అందరూ జీవితం జరిగిన కోరుకుంటున్నాం దీన్ని సహకరించిన రోటరీ వాళ్ళకి ఎమ్మెల్యే గారికి కమిషనర్ గారికి చైర్మన్

వ్యాపారస్తులందరూ కూడా దయచేసి ఇక మీదట మీ అంగళలో అమ్మేటువంటి వస్తువులకు ప్లాస్టిక్ వినియోగం ఆపేయండి ప్లాస్టిక్ని ఎవరు కూడా ఉపయోగించుకోకుండా మీరు కూడా ఉండి వాళ్ళకు కూడా చెప్పి కొండ సంచులు తెచ్చుకోమని సంచుల్లోనే మీరు అమ్మేటువంటి వస్తువులు చేసి వేసి విధంగా మీరు అందరూ కూడా సమాజానికి సహాయం చేయాలని ఆ ప్లాస్టిక్ వాడటం వల్ల మన ఆరోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయని పొల్యూషన్ పెరిగిపోతుందని మనందరం కూడా గుర్తించాలి అందుకనే ఈరోజు హోదిరి జీవిరామరెడ్డి శాలిత్ర సేవా సంస్థ మరియు రోటరీ క్లబ్ సూలూరుపేట సంయుక్తంగా ఎమ్మెల్యే సారి ఎమ్మెల్యే గారి సౌజన్యంతో వారి యొక్క పురప్రముఖులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని ముఖ్యంగా సైనిటాన్ పబ్లిక్ హై స్కూల్ కరెస్పాండెంట్ మరి ధనంజీ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆయన స్కూల్ నుంచి పిల్లలందరిని కూడా తీసుకొచ్చి ర్యాలీలో పాల్గొనేటట్టుగా చేసినందుకు అందరూ కలిసి ఒక చైతన్యాన్ని తీసుకురావాలని పట్టణంలో నాందిగా నాంది ప్రస్తావన ఈరోజు చేయడం జరిగింది దయచేసి మిత్రులారా వ్యాపారస్తులారా మీరందరూ గుర్తుపెట్టుకోండి ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా నిషేధిద్దాం ఈ మాట మన రాష్ట్రం అంతా కూడా సూనూరు ప్లేట్లో మొదలైంది మన రాష్ట్రం అంతా కూడా వ్యాపించిందనే విధంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ప్లాస్టిక్ నిషేధిద్దాలని కోరుకుంటూ